చంద్రశేఖరరావు గారు, మీ పిచ్చి కుక్కలు బయటకు వచ్చి మొరుగుతున్నాయి. గుంట నక్క ఓలే గజ్వేల్ ఫామ్ హౌస్లో దాక్కోకు, బయటకు వచ్చి మీ వాళ్ళు చేస్తున్న తప్పిదాన్ని ఖండించు, వాళ్ళని నిలువరించు. ఈ రకమైన వ్యవహార శైలి మంచిది కాదు మీకు. ఇదే రకమైన శైలితో పోతే గ్రామాలలో ఒక్క టీఆర్ఎస్ నాయకుడు కూడా తిరగడు. ఏటిగడ్డ కిష్టాపూర్లో మీ ఎంపీటీసీని ఎట్లయితే తరిమిండ్రో, గ్రామ బహిష్కరణ చేసిండ్రో, మీరు ఈ వ్యవహార శైలితో ముందుకు పోతే Telangana సమాజం నుంచి మిమ్మల్ని బహిష్కరిస్తారు. అంతెందుకు, ఖమ్మం జిల్లాలో జూన్ 2 Telangana ఆవిర్భావ దినోత్సవం రోజు మీ వారి పైశాచికత్వంతో ప్రజల మీదకి పోతే రాళ్లతో కొట్టి చంపినరు టీఆర్ఎస్ నాయకుని ఖమ్మం జిల్లాలో. ఆ పరిస్థితి తెచ్చుకోకు చంద్రశేఖరరావు గారు. ఖమ్మం జిల్లాలో మీ పార్టీ నాయకుడిని గ్రామ ప్రజలందరూ కలిసి తరిమి తరిమి రాళ్లతో కొట్టి చంపినరు, పిచ్చి కుక్కను చంపినట్టు. మీ ఎంపీటీసీని ఏటిగడ్డ కిష్టాపూర్లో గ్రామ బహిష్కరణ చేసిండ్రు, ఇంట్లో ఉండే సామాన్లు తీసి బజార్లో పడేసిండ్రు. మీ వ్యవహార శైలి ఇదే విధంగా ఉంటే మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు, మీ నాయకులను గ్రామ బహిష్కరణ చేస్తారు. మీ సామాన్లన్నీ మిమ్మల్ని అందరినీ తీసుకెళ్లి బంగాళాఖాతంలో ఇసిరేసేస్తారు Telangana సమాజం. ఇప్పటికైనా మీ వ్యవహార శైలిని మార్చుకోండి, మీరు బయటికి రాండి, కోదండరామ్ గారికి క్షమాపణ చెప్పండి. వారు ప్రజల పక్షాన ఉండి ప్రజా సమస్యలను ప్రస్తావించండి తప్ప రాజకీయాల గురించి మాట్లాడలేదు. మీ వాళ్ళు చేస్తున్న తప్పును మీరు నిలువరించండి. 24 గంటలలో మీరు ఆ పని చేయకపోతే మీ ప్రోద్బలంతో, మీ సూచనతో, మీ ఆదేశాలతో మీ పిచ్చి కుక్కలు కోదండరామ్ గారిని కడవడానికి ప్రయత్నం చేస్తున్నాయని చెప్పి Telangana సమాజం భావిస్తుంది. పిచ్చి కుక్కలకు ఏ శిక్ష అయితే గ్రామాలలో వేస్తారో టీఆర్ఎస్ నాయకులకు కూడా Telangana సమాజం అదే రకమైన శిక్షను విధిస్తుంది. ఇప్పటికైనా తమ తప్పును తెలుసుకోవాల్సిందిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా. కోదండరామ్ గారిని ఎవరెవరైతే విమర్శించిండ్రో నీ పార్టీ నుంచి షోకాజ్ నోటీసు ఇవ్వు, వాళ్ళను వివరణ అడుగు, వాళ్ళను ఖచ్చితంగా నిలువరించమని చెప్పి తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది.